నమస్తే అండి, నా పేరు Dr Raghu, నేను ఆర్థోపెడిక్ సర్జన్. ఇక్కడ మన Dhiran Medicare hospital yemmiganurలో మన బైపాస్ రోడ్లో ఉంది. Dhiran Medicare hospitalలో డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా మేము ఆర్థోపెడిక్ ఆపరేషన్స్ చేస్తున్నాము. ఈరోజు ఇనాయతుల్లా గోనెగండ్ల నివాసి ఆ పేషెంట్ గురించి మాట్లాడదాము. ఇనాయతుల్లా గారికి ఎడం వైపు మక్కి ఎముక ఇరిగింది. ఎడం వైపు మక్కి ఎముక ఇరగడంతో పాటు ముక్కలు ముక్కలు అయిపోయినాయి, పీసులు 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 అయినప్పుడు ఆయన మా దగ్గర రావడం జరిగింది. ఆపరేషన్ చేసే టైంలో ఆయనకి రాడ్ వేసే టైంలో చాలా ఇబ్బంది ఫేస్ చేసినాం. ఏం ఇబ్బంది అంటే ఎముకలు ఒక ఎముక కిందకు వస్తాయి, ఒక ఎముక పైన పోతే అన్నీ కలిపి రిడక్షన్ చేసుకుని చేసే లోపల రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కానీ ఛాలెంజ్ ఏంటంటే ఈ కేసులో మన ఇనాయతుల్లా గారిలో రక్తం చాలా తక్కువ ఉండే, ఆయనకి అనీమియా ఉంది, హిమోగ్లోబిన్ అనేది చాలా తక్కువ ఉంటే ఆపరేషన్ చేసి ఇమీడియట్గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేసినాం. చేయడం వల్ల పేషెంట్ బాగా సక్సెస్ఫుల్గా రికవర్ అయినారు. ఈరోజు వచ్చి చాలా సంతోషంగా ఉన్నారు. ఆయన ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా వైద్యాన్ని పొందినారు. నా మీద నమ్మకం పెరగడం వల్ల నేను ప్రజలకి అందరికీ కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి, మాది గోనెగండ్ల. మా తాత పేరు ఇనాయతుల్లా. మా తాత పొలంలో పనిచేస్తూ కాలు జారి కింద పడ్డాడు. కాలు జారి కింద పడడం వల్ల ఇమ్మీడియట్లీ Dhiran medical hospitalకి ఎమర్జెన్సీగా తీసుకొచ్చాము. తీసుకొస్తే రఘునందన్ సార్ గారు స్కానింగ్ తీసి కాలుకి ఫ్రాక్చర్ అయిందని చెప్పి ఇమ్మీడియట్లీ సర్జరీ చేయాలని చెప్పారు. అందువలన మాకు ఆరోగ్యశ్రీ కార్డు కింద లభించింది. మాకు అంత ఫ్రీగానే జరిగింది. సార్కి ధన్యవాదాలు.